నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం JKC weekend న్యూస్కు స్వాగతం. నేను రవిరాజ్. వీకెండ్ న్యూస్లోని వివరాల్లో ఉన్నాయి. పోలియో రహిత సమాజమే లక్ష్యంగా అటు యంత్రాంగం ఇటు తల్లిదండ్రులు కృషి చేయాలని కలెక్టర్ మంజీర్ జిలానీ సామూన్ అన్నారు.
నగరంలోని సంతోషిమాత కోవెల జంక్షన్ వద్ద ఆదివారం పల్స్ పోలియో కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ డాక్టర్ మంజీర్ జిలానీ సామూన్, నగరపాలక కమిషనర్ తమీం అన్సారియాతో కలిసి పలువురు చిన్నారులకు పోలియో చుక్కలు వేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ చిన్నారుల ఆరోగ్యం పట్ల తల్లిదండ్రులు శ్రద్ధ వహించాలని పిలుపునిచ్చారు. పోలియో మహమ్మారి బారిన పడితే అంగవికలతతో పాటు జీవితాంతం మానసిక ఆవేదన ఉంటుందని తల్లిదండ్రులు గ్రహించాలని సూచించారు. చిన్నారులను చక్కగా పెంచి ఆరోగ్యవంతంగా తీర్చిదిద్దడమే ధ్యేయంగా ఉండాలని, తద్వారా ఆరోగ్యవంతమైన సమాజం ఏర్పడుతుందని కలెక్టర్ అభిలషించారు. 5 సంవత్సరాల లోపు పిల్లలకు పోలియో చుక్కలు తప్పనిసరిగా వేయించాలని కోరారు. పోలియో లేని రాష్ట్రంగా ఆవిర్భవించాలని, పిల్లల బంగారు భవిష్యత్తులకు బాటలు వేయాలని తల్లిదండ్రులను ఆయన కోరారు. కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ బి మీనాక్షి, జిల్లా ఇమ్యునైజేషన్ అధికారి డాక్టర్ ఎస్ ఈశ్వరీదేవి, జిల్లా మాస్ మీడియా అధికారి పైడి వెంకటరమణ, స్వచ్ఛంద సేవకులు మంత్రి వెంకటస్వామి, డాక్టర్ జాన్ హెచ్ఈ మోహిని, మహిళా సూపర్వైజర్ లక్ష్మి, అంగన్వాడీ వర్కర్లు, వైద్య సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పట్టుశాలి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం వివాహ పరిచయ వేదిక సందడిగా జరిగింది.
పట్టుశాలి కుటుంబ వివాహ పరిచయ వేదిక ఆదివారం శ్రీకాకుళం నగరంలోని పట్టుశాలి సంక్షేమ సంఘ భవనంలో సందడిగా నిర్వహించారు. ప్రతి ఏటా వివాహ పరిచయ వేదిక నిర్వహించేందుకు యువ నాయకులు గుంటుకు చంద్రశేఖర్, పేకల రామకృష్ణ బృందం చేస్తున్న కృషి ఎంతో గొప్పదని పట్టుశాలి సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు జల్లేపల్లి గిరిధర్రావు కొనియాడారు. ముందుగా పట్టుశాలి కుటుంబాలు అందరికీ కూడా సమాచారాన్ని అందించి వారి నుండి ఎంట్రీలు స్వీకరించి పక్కా జాబితా రూపొందించి అందరినీ సమన్వయం చేయటం స్ఫూర్తివంతమైన ప్రయత్నమని కొనియాడారు. వివాహ పరిచయ వేదికలలో 180 మంది వరుడు కుటుంబాలు, 60 మంది వధువు కుటుంబాలు పాల్గొని సమావేశంలో తమ పిల్లల బయోడేటాలను వివరించారు. అలాగే నిర్వాహకులు కూడా వధువు వరుడు వివరాలను స్క్రీన్పై ప్రసారం చేసి వివాహ పరిచయ వేదిక ఉద్దేశాన్ని వివరించారు. ఈ సందర్భంగా సంఘం రాష్ట్ర అధ్యక్షులు జల్లేపల్లి గిరిధర్రావు మాట్లాడుతూ పట్టుశాలీల సంక్షేమం కోసం అందరూ సమన్వయంతో పనిచేస్తున్నామన్నారు. ప్రతి ఏటా భావన ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ద్వారా పేద పట్టుశాలి కుటుంబాలలో ప్రతిభావంతులైన విద్యార్థులు ఉన్నత చదువు కోసం 3000 రూపాయల చొప్పున ఆర్థిక సహకారాన్ని అందజేస్తున్నామని గుర్తు చేశారు. పట్టుశాలి కుటుంబాలలో ఆర్థికంగా స్థిరపడి స్థితివంతులైన వారు ట్రస్టుకు సహకరించడం ద్వారా ఎక్కువ మంది విద్యార్థులకు స్కాలర్షిప్లు అందించే అవకాశం ఉంటుందని అన్నారు. ట్రస్టుకు అండగా నిలిస్తే స్కాలర్షిప్ 10,000 రూపాయల వరకు ఇచ్చే అవకాశం కూడా ఉంటుందని గిరిధర్రావు వివరించారు. పట్టుశాలి జాతి ప్రయోజనాలను పరిరక్షించేందుకు యువకులు గుంటుకు చంద్రశేఖర్, పేకల రామకృష్ణ బృందం వివాహ పరిచయ వేదికతో పాటు చేస్తున్న పలు కార్యక్రమాలు స్ఫూర్తివంతంగా నిలుస్తూ ఉన్నాయని వారిని పెద్దలందరూ అభినందించారు.
వచ్చిన వారందరికీ భోజన ఏర్పాట్లు సంఘం తరపున సమన్వయం చేశారు. ఈ కార్యక్రమంలో పట్టుశాలి సంఘ పెద్దలు డాక్టర్ మందుల మోహన్ రావు, అల్లంశెట్టి మహేశ్వరరావు, పాలిశెట్టి మల్లిబాబు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
రెండోది ఏంటంటే ప్రతి సంవత్సరం మనం ఈ పరిచయం పెట్టుకుంటున్నాం. మన మ్యాట్రిమోనీలో ఎక్కడో చూసుకొని ఏదో అదర్ క్యాస్ట్లో ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళంతా వెతుక్కొని తర్వాత ఆ సంబంధాలు వాళ్ళ తాలూకా బ్యాక్గ్రౌండ్స్ ఏవి తెలియకుండా కొన్ని సంబంధాలు కొన్ని నడుస్తున్నాయి, కొన్ని బ్రేక్ అయిపోతున్నాయి. కానీ మన పట్టుశాలి క్యాస్ట్ వాళ్ళంతా సాత్వికులు. ఎందుకంటే మనం శాకాహారం కాబట్టి సాత్వికతనం మనలో ఉంటుంది. ఈ బ్రేకప్లు అనేవి చాలా తక్కువ ఉంటాయి. మరి కొంతమంది అంటే వేరే, వాళ్ళకి ఇద్దరి కింద భార్యాభర్తలకి మరి వాళ్ళకి అభిప్రాయాలు ఎక్కువైనట్టు మనం చేయలేని పరిస్థితి. కానీ మిగతా క్యాస్ట్లో మిగతా వాటిలో మనం చూస్తే మనకు చాలా తక్కువ ఉంటుంది. ఇటువంటి అవకాశం మా కుర్రాళ్ళందరూ ఇక్కడ చాలా చాలా బాగా చేస్తున్నారు, ప్రతి సంవత్సరం పిలుస్తున్నారు. మనం ఈ అవకాశాన్ని ఇప్పుడే ఒక లాయర్ గారు, వైజాగ్ లాయర్ గారు ఒక ఆయన వాళ్ళ అబ్బాయి గురించి చెప్పారు. నాకు వెంటనే మా మేనగోడలో మా మేనల్లుడి కూతురు ఒక అమ్మాయి ఉంది, వీళ్ళిద్దరికీ బాగుంటుంది అనేసి. అంటే ఇంటరాక్షన్ ఇలా రావడం వల్ల ఒకరికొకరు ఒకరికొకరు ఏ విధమైన సంబంధాలు ఉన్నాయి ఏంటున్నాయి తెలుసుకొని ఇక్కడ స్పాట్లో కూడా మనం ఇంటరాక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. తర్వాత నేను ఈ విషయంలో ఒకసారి భావన ట్రస్ట్ గురించి మీతో చెప్పాలి. మన పట్టుశాలి కమ్యూనిటీలో ఇప్పటి వరకు భావన ట్రస్ట్కి 10,000 రూపాయలు దాటి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. అంటే క్రైటీరియా పేదరికం, డబ్బున్నోళ్ళకి ఇవ్వం, పేదవాళ్ళు అయ్యండి చదువుకుంటుంటే వాళ్ళకి చేయూతలాగా 3,000 ఇచ్చాం. అంటే ఇప్పుడు 21 లక్షలు కాబట్టి 3,000 ఇచ్చాం. అదే 1 కోటి రూపాయలు తీసుకెళ్ళాం అనుకోండి, మనిషి 10,000 ఇవ్వగలం. ఒక 50 మందికి 5 మనిషికి 10,000 చొప్పున ఒక 5 లక్షలు 6 లక్షల రూపాయలు సంవత్సరానికి పంచే అవకాశం ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఎఫర్డబుల్ పీపుల్ చూడండి, మనం ఎన్ని రకాల ఖర్చులు పెట్టడం లేదు. ఒక బర్త్డే ఫంక్షన్ చేసినా, ఒక ఎక్కడికైనా ఏదైనా కార్యక్రమంకి వెళ్ళిపోయినా, లేకపోతే తీర్థయాత్రకి వెళ్ళిపోయినా వేలు లక్షలు ఖర్చు పెడుతున్నాం. ఓ 10,000 రూపాయలు అంటే ఎక్కువ కాదు. మీరు ఆలోచించండి, మన పేద పిల్లలకి ఒక ఉదారమైన మనసుతో, మంచి మనసుతో, పెద్ద మనసుతో మీరు ఇవ్వడానికి చేసినట్టుంటే ఒక కుర్రవాడు తాను జీవితం నిలబెడుతుంది. ఈ విషయంలో మీరు తప్పకుండా ఆలోచించాలి. ఈ తర్వాత ఈ వివాహ కార్యక్రమం, ఈ మంచి కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని కోరుతూ.
కళింగ వైశ్యులను బీసీల్లోకి తానే చేర్చానని రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు మరోమారు స్పష్టం చేశారు. కళింగ వైశ్యుల ఆత్మీయ సమావేశంలో టీడీపీపై ధర్మాన తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు.
నగరంలోని జిల్లా పరిషత్ ఎదురుగా ఉన్న ఎంఐజీ కాలనీలోని అంబేద్కర్ ఆడిటోరియంలో కళింగ వైశ్యుల ఆత్మీయ సమావేశం ఆదివారం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి ధర్మాన మాట్లాడుతూ చంద్రబాబుకు ఎప్పుడూ రాష్ట్ర ప్రజల సంక్షేమం పట్టలేదన్నారు. ఎంతసేపు తన వ్యాపారం తన గురించే ఆయన తాపత్రయపడేవారని చెప్పారు. ప్రజల జీవన ప్రమాణాలను పెంచే ఏ ఒక్క పనిని కూడా చంద్రబాబు నాయుడు చేయలేదని ధర్మాన విమర్శించారు. ఆ పనిని విశాల భావాలు కలిగిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేశారని చెప్పారు.
చంద్రబాబు తన 14 ఏళ్ల పాలనలో ఏనాడైనా ఏ సామాజిక వర్గానికి సంబంధించైనా ఒక్క కమిషన్ ఏర్పాటు చేయించి వారి జీవన స్థితిగతుల గురించి అధ్యయనం చేయించారా అంటూ ధర్మాన ప్రశ్నించారు. అలాంటి ఆలోచన చంద్రబాబు చేయరని, ఆయనకు అలాంటి మంచి పనులు అవసరం లేదంటూ ధర్మాన ఎద్దేవా చేశారు. అధికారం కోసం అబద్ధాలు ఆడటం చంద్రబాబుకు వెన్నతో పెట్టిన విద్య అని చెప్పారు. శ్రీకాకుళంలో సమావేశం పెట్టి అభివృద్ధి జరగలేదని ఆయన చెప్తూ ఉండటం హాస్యాస్పదంగా ఉందన్నారు. ప్రశాంత వాతావరణంలో వారు వ్యాపారాలు కొనసాగించేలా అనేక సౌకర్యాలు వ్యాపారులకు కల్పించినట్లు వివరించారు. తానెప్పుడూ బలహీనుల వైపే ఉంటానని ఈ సందర్భంగా ధర్మాన స్పష్టం చేశారు. ఈ సందర్భంగా కళింగ కోమటి సామాజిక వర్గానికి చెందిన 50 కుటుంబాల వారు వైసీపీ తీర్థం పుచ్చుకున్నాయి. వీరందరికీ మంత్రి ధర్మాన ప్రసాదరావు కండువాలు వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ ఆత్మీయ సమావేశంలో కళింగ కోమటి సంఘం రాష్ట్ర అధ్యక్షులు కోణార్కు శ్రీను, ఊణ నాగరాజు, అందవరపు సంతోష్, అందవరపు రామ, బరాటం సంతోష్, సింహాద్రి ఆంజనేయులు, వైశ్యరాజ్ మోహన్, ఏవి రమేష్, గుడ్ల దామోదర్ తదితరులు పాల్గొన్నారు.
పోలీస్ ఆ పద్ధతిలో జరగాలి తప్ప రౌడీజం చేసి చేస్తామంటే నేను అంగీకరించను. నేను ప్రతినిధిగా ఉన్నంతకాలం నేను దాన్ని ఒప్పుకోను. మరి ఈ వాతావరణం అంతా చెడిపోతే ఏమవుతుందంటే మళ్ళీ ఇతర ప్రాంతాల్లో ఇది కూడా అయిపోతుంది. అటు ఇటు కొంతమంది తయారవుతారు, బ్రోకర్లు తయారవుతారు, దెబ్బలాటలు పెడుతుంటారు, అటు కొంతమంది కాస్త ఇటు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర డబ్బులు పిసికేస్తుంటారు. ఈ వీళ్ళేమి ఆశ్రయించడం కూడా చేస్తారు. ఆశ పెట్టి ఏదైనా అదనంగా ఏదైనా పొందాలన్న ప్రయత్నం చేసిన అందరూ పరిగెడుతుంటారు. ఇవన్నీ పాడైపోతుంది పట్టణం.
మహాశివరాత్రికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా బందోబస్తు ఏర్పాట్లు చక్కగా చేయాలని ఎస్పీ రాధిక ఆదేశించారు.
మహాశివరాత్రి పర్వదినాన శ్రీముఖలింగం ఆలయంలో భద్రతాపరమైన పోలీసు బందోబస్తు ఏర్పాట్లను సోమవారం ఉదయం జిల్లా ఎస్పీ జిఆర్ రాధిక పరిశీలించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో పర్యటించి భక్తుల దర్శన మార్గాలలో ఏర్పాటు చేసి ఉన్న ఎంట్రీ, ఎగ్జిట్ గేట్లు, క్యూ లైన్లు, అత్యవసర మార్గాలను ఎస్పీ పరిశీలించి ఇంకా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అధికారులకు పలు సూచనలు చేశారు. ఉచిత క్యూ లైన్లో భక్తులు ఎక్కువ సమయం ఉండే అవకాశం లేకుండా త్వరగా దర్శనానికి అనుమతించాలన్నారు. స్వామివారి చక్రతీర్థ స్నానాలలో ముఖ్యంగా తోపులాటకు తావు లేకుండా, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా స్వామివారు వెళ్లే మార్గంలో నదీ పరివాహక ప్రాంతాలలో బారికేడ్లను ఏర్పాటు చేసి గట్టి భద్రతా చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీ అధికారులను ఆదేశించారు. మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు తీసుకోవాల్సిన చర్యలపై భద్రతాపరమైన ఏర్పాట్ల గురించి చర్చించారు. భక్తులు నిర్దేశించిన ప్రదేశాలలో మాత్రమే వాహనాలను పార్కింగ్ చేసుకోవాలన్నారు. ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా సహకరించాలని ఈ సందర్భంగా ఎస్పీ విజ్ఞప్తి చేశారు. అన్ని శాఖల సమన్వయంతో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి అక్కడి నుండి ఉన్నతాధికారులు పర్యవేక్షిస్తూ భక్తులకు ప్రశాంతంగా దర్శనం కల్పించాలన్నారు.
ల్యాండ్ టైటిలింగ్ చట్టంతో భూ వివాదాలు కనుమరుగవుతాయని ప్రభుత్వ సలహాదారుడు అజయ్ కల్లం పేర్కొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ చట్టం 2023 వల్ల భూ వివాదాలు, మోసాలను అరికట్టే యాజమాన్య హక్కుపై పూర్తి భరోసా కల్పించే అవకాశం ఉంటుందని రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య సలహాదారు అజేయ కల్లం అన్నారు. హక్కులకు హామీ, రైతుకు భరోసా పేరిట జిల్లా కలెక్టర్ కార్యాలయంలో collector Manjeer Jilani Samoon, joint collector M నవీన్తో కలిసి జిల్లాలోని రైతులు, రెవెన్యూ అధికారులు, అడ్వకేట్లు, పోలీసులకి చట్టంపై మంగళవారం అవగాహన కల్పించారు. చట్టం వల్ల ప్రయోజనాలు ఏంటి, ఎలాంటి మార్పులు వస్తే రెవెన్యూ రికార్డుల నమోదు, భూ వివాదాల పరిష్కారం, కొత్త చట్టంలో సివిల్ కోర్టుల పాత్ర, రికార్డుల నిర్వహణ లాంటి అన్ని అంశాలపై అజేయ కల్లం సుదీర్ఘంగా మాట్లాడారు. చట్టాన్ని అమలు చేసేందుకు దేశంలోని 12 రాష్ట్రాలు ఆసక్తి చూపిస్తున్నాయని, భూములకు శాశ్వత హక్కు రావాలంటే చట్టం అమలు జరగాల్సిందేనని తెలిపారు. యజమాని ఎక్కడున్నా భూమికి రక్షణ అవసరమని, మొబైల్ ఫోన్లో భూమి వివరాలను చెక్ చేసుకునే సౌలభ్యం ఉంటుందని వివరించారు. ఎవరైనా మార్పులు చేర్పులకు ప్రయత్నిస్తే సమాచారం కూడా వస్తుందన్నారు. దేశంలో న్యాయ వ్యవస్థలో 66% కేసులు సివిల్ తగాదాల వల్లనే ఉంటే మరో 14% హత్యలు భూ తగాదాలకు సంబంధించినవి నడుస్తున్నాయని, మిగిలిన దేశాల్లో 3% సివిల్ వివాదాలు మాత్రమే నమోదవుతున్నాయని వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం రీసర్వేలో భాగంగా 6000 గ్రామాల్లో సర్వేను పూర్తి చేసిందని, ఎయిర్ క్రాఫ్ట్, రోవర్, డ్రోన్లు వంటి ఆధునిక టెక్నాలజీ ద్వారా భూ సరిహద్దును జియో రిఫరెన్స్ చేసి రైతులకు భూ హక్కు పత్రాలను జారీ చేసే విధానాన్ని తీసుకొచ్చిందని తెలిపారు. కార్యక్రమంలో survey land records additional commissioner R Govindarao మాట్లాడుతూ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా చట్టంపై అవగాహన కల్పించారు. అనంతరం సదస్సుకు వచ్చిన వారు అడిగిన పలు సందేహాలను అజేయ కల్లం నివృత్తి చేశారు. Assistant collector Raghavendra Meena, DRO Ganapathirao, RDO CH Rangaiah, AD surveyor పలువురు అధికారులు పాల్గొన్నారు.
పోస్టల్ బ్యాలెట్ మంజూరు నుండి తిరిగి సేకరణ వరకు అప్రమత్తంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని ఎన్నికల శిక్షణా తరగతుల్లో అధికారులు సూచించారు.
ప్రస్తుత పరిస్థితుల్లో పోస్టల్ బ్యాలెట్లు ఎంతో కీలకమని డీసీఓ బాలాజీ నాయక్ అన్నారు. డోమా పీడీ చిట్టిరాజు మాట్లాడుతూ పోస్టల్ బ్యాలెట్ల తయారీ, జారీ, స్వీకరణలో ఎక్కడ చిన్న పొరపాటు కూడా రాకూడదని స్పష్టం చేశారు. అన్ని దశల్లో ఎన్నికల కమిషన్ నిర్దేశించిన నిబంధనలను తూచా తప్పకుండా పాటిస్తూ పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియను పూర్తి చేయాలని సూచించారు. ఎన్నికల శిక్షణ కార్యక్రమాల్లో భాగంగా పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించిన అంశాలపై జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో సోమవారం జిల్లా స్థాయి శిక్షణా కార్యక్రమం జరిగింది. ఫారం 12, ఫారం 13 ABCDలు నింపే ప్రక్రియపై అవగాహన తదితర అంశాల గురించి వివరించారు. శిక్షణా కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్లు, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు పాల్గొన్నారు.
కౌలు రైతులకు అండగా ప్రభుత్వం ఎల్లవేళలా నిలుస్తోందని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. అధిక వర్షాలతో నష్టపోయిన రైతులకు పరిహారాన్ని బుధవారం ఆయన విడుదల చేశారు.
దేశంలో ఎక్కడ లేని విధంగా కౌలు రైతులకు ప్రభుత్వం అండగా ఉంటుందని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెల్లడించారు. కష్టంలోనూ రైతన్నకు తోడుగా ప్రభుత్వం ఉంటుందన్నారు. రైతు భరోసా కేంద్రాల విత్తనాల సరఫరా రైతుల పక్షపాతి ప్రభుత్వంగా ఉంటుందని వివరించారు. బుధవారం మధ్యాహ్నం వెలగపూడి క్యాంప్ కార్యాలయం నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అర్హులైన రైతన్నలకు ఇన్పుట్ సబ్సిడీ మీట నొక్కి విడుదల చేసి లబ్ధిదారులకు బ్యాంకుల ఖాతాల్లో జమ చేశారు. డిసెంబర్ 2023-24 రబీ సీజన్లో జిల్లాలో మిచాంగ్ తుఫాన్ వలన 661 మంది రైతులకు గాను 32.21 లక్షల రూపాయలు జమ చేశారు. గత 5 సంవత్సరాల్లో జిల్లాలో వివిధ ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టపోయిన 27,633 మంది రైతులకు సుమారు 960 లక్షల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ అందజేశారు.
1294.58 కోట్లతో కలిపి 57 నెలల్లో వర్షాభావం, కరువు, తుఫాను, వరదలు, పంటలు నష్టపోయిన వారికి పంటలకు రైతన్నలకు అందించి మొత్తం ఇన్పుట్ సబ్సిడీ అక్షరాల 3,262 కోట్ల రూపాయలు అందజేయడం జరిగిందన్నారు. జిల్లా స్థాయిలో జరిగిన ఈ వీడియో కాన్ఫరెన్స్లో జిల్లా కలెక్టర్ డాక్టర్ మంజీర్ జిలానీ సమూన్ పాల్గొన్నారు. కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో మిచాంగ్ తుఫాన్ వల్ల 661 మంది రైతులకు గాను 32.21 లక్షలు, జిల్లాలో వివిధ ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టపోయిన 27,633 మంది రైతులకు గాను సుమారు 960 లక్షల రూపాయల ఇన్పుట్ సబ్సిడీ అందజేయడం జరిగిందన్నారు. ప్రభుత్వం ఎల్లవేళలా రైతులకు అండగా ఉంటూ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేటి వరకు ప్రకృతి వైపరీత్యాల వల్ల జిల్లాలో పంట నష్టపోయిన రైతన్నలకు నష్టపరిహారాన్ని వ్యక్తిగత ఖాతాలో వర్చువల్ పద్ధతిలో జమ చేయడం జరిగిందన్నారు. అర్హులు ఏ ఒక్కరూ మిగిలిపోకుండా ఈ క్రాప్ ఆధారంగా పంట నష్టాలను అంచనా వేస్తూ గ్రామ సచివాలయాల్లో అర్హుల జాబితా ప్రదర్శించి సీజన్లో జరిగిన పంట నష్టాన్ని సీజన్ ముగిసేలోగా దాన్ని నేరుగా వారి ఖాతాలో జమ చేయడం జరుగుతుందన్నారు. అనంతరం లబ్ధిదారులకు పంట నష్టపరిహారం నమూనా చెక్కులను అందజేశారు. వీడియో కాన్ఫరెన్స్లో సహాయ కలెక్టర్ రాఘవేంద్ర మీనా, వ్యవసాయ శాఖ సంయుక్త సంచాలకులు కె శ్రీధర్, జిల్లా agricultural advisory chairman Netaji, DCMS chairman Gondu Krishna, జిల్లా ఉద్యాన అధికారి ఆర్వి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న 14 ఏళ్లు ఒక్క బీసీని కూడా రాజ్యసభకు పంపని వ్యక్తి అని, ఎన్నికల సమయంలో బీసీలపై నక్కజిత్తుల ప్రేమ ఒలకబోస్తున్నారని రాష్ట్ర రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు దుయ్యబట్టారు.
వెనుకబడిన వర్గాల అభ్యున్నతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యమని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు అన్నారు. 5 ఏళ్ల కాలంలో సీఎం జగన్ బీసీలకు ఎంతో మేలు చేశారన్నారు. బీసీలకు సామాజిక న్యాయం చేశారని తెలిపారు. రాజ్యాధికారంలో అవకాశాలు ఇచ్చారని, ఆర్థికంగా ఆసరా కల్పించి బీసీల కుటుంబాలకు వెన్నుదన్నుగా నిలిచారని అన్నారు. సీఎం జగన్తోనే సామాజిక న్యాయం సాధ్యమవుతుందని, ఈ విషయంపై బహిరంగ చర్చకు సిద్ధమని ధర్మాన అన్నారు. బీసీలకు జగన్మోహన్ రెడ్డి ఏం చేశారో రుజువు చేస్తానని, అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఏ విధంగా మోసం చేశారో వివరిస్తానని అన్నారు. చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ నేతలు ఎవరో వచ్చినా బహిరంగ చర్చలోకి వారికి సమాధానం ఇస్తానన్నారు. శ్రీకాకుళంలోని టౌన్ హాల్లో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ధర్మాన ప్రసాదరావు మాట్లాడుతూ రాజ్యాధికారంతోనే బీసీలకు సామాజిక న్యాయం సాధ్యమవుతుందన్నారు. వెనుకబడిన వర్గాల సామాజిక స్థితిని పెంచేందుకు పాలనా అవకాశాలు కల్పించినప్పుడే సామాజిక న్యాయం జరుగుతుందన్నారు. ఈ రెండు పనులకు వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి కృషి చేస్తున్నారని అన్నారు. చంద్రబాబు నాయుడికి బీసీలు చూపిస్తున్న ప్రేమ అంతా నాటకమన్నారు. బాబు ప్రేమ మాటలకే పరిమితం తప్ప ఆచరణలో మాత్రం శూన్యమన్నారు. సామాజిక న్యాయం కోసం తెలుగుదేశం పార్టీ చేసిందేమీ లేదన్నారు. ఎన్నికల ముందు మాత్రం బీసీ డిక్లరేషన్ పేరుతో మభ్యపెట్టి మాయమాటలు చెబుతుంటారని అన్నారు. 40 ఏళ్లు రాజకీయాలలో ఉంటూ 14 సంవత్సరాలు సీఎంగా పనిచేసిన చంద్రబాబు నాయుడు ఏనాడు బీసీలకు రాజ్యాధికారం ఇవ్వలేదన్నారు. 20 సంవత్సరాల్లో 2019లో అధికారంలోకి వచ్చిన వైకాపా నలుగురు బీసీ నాయకులకు రాజ్యసభకు పంపిస్తే చంద్రబాబు ఒక్కరికి కూడా రాజ్యసభకు అవకాశం కల్పించలేదని అన్నారు. బీసీ నేతలకు రాజకీయ అవకాశాన్ని ఇచ్చేందుకు చంద్రబాబు నాయుడు ఇష్టపడడం లేదని అన్నారు. 2019లో అధికారంలోకి వచ్చిన వైకాపా నలుగురు బీసీల నాయకులను రాజ్యసభకు పంపిస్తే చంద్రబాబు ఒక్కరికి కూడా రాజ్యసభ అవకాశం ఇవ్వలేదన్నారు. ఇటువంటి ఆలోచన కూడా బాబుకు లేదన్నారు. బీసీలకు అధికారం ఇవ్వకూడదన్న భావనతోనే ఆయన ఉంటున్నారన్నారు. సీఎం స్థాయిలో ఉండే వ్యక్తి అత్యున్నత న్యాయస్థానానికి ఒక బీసీ పనికిరాడని లేఖ రాసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు అన్నారు. బీసీల వ్యతిరేకి చంద్రబాబు నాయుడు అన్న విషయం ఆ లేఖ ఎప్పుడో స్పష్టం చేసిందన్నారు. రాజకీయంగా బీసీలకు అవకాశం ఇవ్వకుండా జైహో బీసీ అంటే ఎక్కడ సామాజిక న్యాయం వస్తుందన్నారు. సామాజిక న్యాయం కోసం తెదేపా చేసింది ఏమిటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అని చర్చించేందుకు తాను సిద్ధంగా ఉన్నానని తెలిపారు. బీసీల ఎదుగుదలకు సామాజిక న్యాయం కోసం వైకాపా ఎంతో చేసిందని రుజువు చేస్తానన్నారు. అలాగే టీడీపీ బీసీలకు ఏం చేసిందో, ఏ విధంగా అన్యాయం చేసిందో కూడా నిరూపిస్తానని ధర్మాన అన్నారు. చంద్రబాబు నాయుడు ఎప్పుడు అధికారంలో ఉన్నా పెట్టుబడిదారులకు అండగా నిలిచారే తప్ప బీసీలకు కాదని అన్నారు. ధనవంతుల ప్రయోజనాలే తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబుకు ముఖ్యమన్నారు. జైహో బీసీ అంటూ మరోసారి చంద్రబాబు నాయుడు వెనుకబడిన వర్గాలను మోసం చేసేందుకు ప్రజల ముందుకు వస్తున్నారని ఎద్దేవా చేశారు. వెనుకబడిన వర్గాల వారు అంతా గమనిస్తున్నారని చంద్రబాబు నాయుడు మాటలు నమ్మి మరోసారి మోసపోయేందుకు వారేమీ సిద్ధంగా లేరన్నారు.
JKC WEEKEND NEWSలో మరిన్ని వివరాలు చూసే ముందు కాసేపు విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.